కాదు, ఫ్యాక్టరీలే కాదు, పరిశ్రమలే కాదు, చిన్న పరిశ్రమలే కాదు, చివరాఖరికి వ్యవసాయమే కాదు, చివరాఖరికి ట్రాన్స్పోర్ట్ రంగం కూడా, రవాణా రంగం కూడా దీనికి ఎడిక్ట్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. విద్యుత్ లేకపోతే రవాణా రంగం భవిష్యత్తులో నడిచేటువంటి పరిస్థితి కూడా లేదని చెప్పనేటువంటిది ఈ కాలంలో చూస్తూ ఉన్నాం. దీన్ని పురస్కరించుకొని చూసినప్పుడు విద్యుత్ సవరణ చట్టం 2025 విద్యుత్ బిల్లు ఏదైతే ఉందో సవరణ బిల్లు, ఆ బిల్లుని పార్లమెంట్లో ఆమోదింపజేసుకునేటువంటి దానికి బండ మెజారిటీ, బ్రూట్ మెజారిటీ ఉంది కదా అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ దాన్ని ఆమోదింపజేసుకునేటువంటి దానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దానికి వంత పాడుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, కూటమి అధినాథులు, కూటమిలో ఉన్నటువంటి ముఖ్య నాయకత్వం, చివరాఖరికి ఇంక్లూడింగ్ అపోజిషన్ ఆల్సో, ప్రతిపక్ష పార్టీగా చెప్పుకునేటువంటి పార్టీ కూడా ఇందులో భాగస్వామిగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏ బిల్లు వచ్చినా పార్లమెంట్లో, లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఏ బిల్లు వచ్చినా మేము ఆమోదింపజేసుకుంటామని చెప్పనేటువంటి ఒక ధైర్యాన్ని మన ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఇస్తా ఉంది. దాన్ని మోడీ ఉపయోగించుకుంటా ఉన్నాడని చెప్పనే చూస్తా ఉన్నాం. అందుకని ఈ దశలో మీరు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అనేది వెన్నెముక లేని బాడీ కాదు, అమీబా అంతకంటే కాదు, ఇది బోన్లెస్ బాడీ కాదు, ఇది అటానమస్ బాడీ, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఈ సంస్థని అధికారంలో ఎవరుంటే వాళ్ళు నామినేట్ చేసి ఉండొచ్చు, that is different. Nominate చేశారు కాబట్టి వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో మేము నడవాలని చెప్పనేటువంటి ఆలోచన ఈఆర్సీకి ఉండడం అని చెప్పనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. అది లేకుండా ఉండాలని చెప్పి ఈఆర్సీ చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. ఆ రకమైనటువంటి దీంట్లో ఇప్పటికైనా మార్చండి అని చెప్పనేటువంటిది చెప్పాం. ఇకపోతే డెస్కంలకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి. ఆ డెస్కంలకి చెల్లించాల్సినటువంటి బకాయిలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వమే 12,718 కోట్ల రూపాయలు చెల్లించాలి. లోకల్ బాడీస్ కానీ కార్యాలయాలు కానీ 8,167 కోట్ల రూపాయలు చెల్లించాలి. ధ్రువ ఛార్జీలు 4,498 కోట్ల రూపాయలు చెల్లించాలి. ఇవన్నీ కలిపితే వెరసి 25,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసేటువంటి దానికి ప్రభుత్వం వసూలు చేయడంలా, వసూలు చేసి వాళ్ళ దగ్గర నుండి కలెక్ట్ చేసి నువ్వు డిస్కమ్లకి అందిస్తే డిస్కమ్లు వాళ్ళ మీద వేయాల్సినటువంటి అవసరం ఉండదు, ప్రజల మీద వేయాల్సిన అవసరం ఉండదు. కానీ అది అలాగే పెట్టు కూర్చుని అవి వసూలు చేసినవన్నీ నీ ఖజానాలో, నీ ఎఫ్ఎంఎస్ తాలూకా, నీ సిడిఎంఏకు, నీ ఎఫ్ఎంఎస్ తాలూకానో వెళ్ళిపోయి తీసుకెళ్లి పెట్టేసుకుంటూ అసలేమీ వసూలు కావట్లేదని చెప్పని చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి చూశాం. అందుకని వాటిని ప్రజల మీద భారం వేయకుండా వసూలు చేసేటువంటి దానికి పూనుకోవాలి, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద అని చెప్పనేటువంటి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండో విషయం, ప్రైవేట్ వినియోగదారుల బకాయి 6,289 కోట్ల రూపాయలు ఉంది. ఇందుట్లో పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, గవర్నమెంట్లో ఉన్నటువంటి పవర్లో ఉన్నటువంటి వాళ్ళ అధినాతులకి అనుచరులుగా ఉన్నోళ్ళు కావచ్చు, వాళ్ళ అనుయాయులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. 6,000 చిల్లర 6,638 కోట్ల రూపాయలు వాళ్ళ నుండి రావాల్సినటువంటి బకాయి ఉంది. అలాగే కుప్పంలో రెస్కో అని చెప్పనేటువంటి పేరుతో 659 కోట్ల రూపాయలు కుప్పం నుండి రావాల్సినటువంటిది ఉన్నది. ఆ కుప్పం నుండి రావాల్సినటువంటి 6,289 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద తీసేసేటువంటి దానికి, నెట్టేసేటువంటి దానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకని రెస్కో దీనికి బకాయి కూడా చెల్లించాల్సినటువంటి బాధ్యత డిస్కంలకి రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇది గమనంలో ఉంచుకోవడం వల్ల. అలాగే ఇక విద్యుత్ పంపిణీ, భారీ అవినీతి, కరప్షన్ అని చెప్పనేటువంటిది వివిధ ప్రభుత్వ శాఖల్లో చూస్తూ ఉన్నాం. కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి సంస్థల్లో జరుగుతున్నటువంటి అవినీతి అబ్నార్మల్గా అసాధారణమైనటువంటి రీతిలో ఈ అవినీతి ప్రాపకం చోటు చేసుకుంటా ఉంది పైనుండి కింద దాకా. దురదృష్టం ఏంటంటే పోలెక్కేటువంటి కార్మికుడు ఉండడు, బిల్లు వసూలు చేసేటువంటి బిల్ కలెక్టర్ ఉండడు, విద్యుత్ రీడర్ ఉండడు, మీటర్ రీడర్ ఉండడు. కానీ పర్యవేక్షణ చేసే అధికారుల సంఖ్య మాత్రం అసాధారణంగా ఉంటుంది. ఏఈల నుంచి పైన ఉన్నటువంటి జేఎండీల వరకు, ఎండీల వరకు, చైర్మన్ల వరకు మొత్తం అందరూ కూడా ఇందులో భాగస్వాములుగా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అందుకని ఈ అవినీతిలో భాగస్వాములైనటువంటి వాళ్ళని ఒకే చోట పేరబెట్టుకుని ఉన్నటువంటి దాన్ని డిస్టర్బ్ చేయకపోతే, వాళ్ళని అక్కడి నుండి పంపించేటువంటి దానికి ప్రయత్నం చేయకపోతే, మీరు చెప్పారుగా ఎన్నికల ముందు, నేను వస్తే స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందిస్తా, స్మార్ట్ మీటర్లు పెట్టను, ఎలాంటి చర్యలు చేపట్టను, గతాన్ని నెమరేసుకుని మీరు చూడండి, నాకు వాళ్ళకి వ్యత్యాసం ఉందని చెప్పి చెప్పావు.
మీ అబ్బాయి అయితే, ముఖ్యమంత్రి గారి తనయుడైతే స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని చెప్పారని ఆయన ఎన్నికల ముందు ప్రచారంలో కూడా చెప్పాడే. ఎందుకని స్మార్ట్ మీటర్లు ఎత్తేలా? ఎందుకని స్మార్ట్ మీటర్లు రద్దు చేయడంలా? ఎందుకని స్మార్ట్ మీటర్లు అంటే అదాని ఎనర్జీ సొల్యూషన్స్ కి ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి డెస్కమ్లకి మధ్యనటువంటి జరిగిన రహస్య ఒప్పందంలో మీరు కూడా భాగస్వాములేనా? మేము ప్రశ్నిస్తా ఉన్నాం, సమాధానం కోరుతా ఉన్నాం. ఆ ప్రశ్నకి సమాధానం మీ నుండి చెప్పాలి, రావాలి మీ నుండి. కానీ చెప్పడంలా, ప్రభుత్వం వైపు నుండి రావడంలా. ఎందుకని ఆ ఒప్పందాన్ని బయట పెట్టరు? ట్రాన్స్పరెన్సీగా ఎందుకు ప్రజలకు చెప్పరు? ఆ రహస్య ఒప్పందాన్ని ఎందుకని దాస్తా ఉన్నారు? ఆ స్టేట్మెంట్ ఎందుకని బయటికి రానివ్వకుండా కాపాడుకుంటా ఉన్నారు? అందుకని ఆ రకమైనటువంటి పద్ధతుల్లో చేయటం కరెక్ట్ కాదు. ఎప్పటికైనా సరే బయట పెట్టండి అని చెప్పనేటువంటి డిమాండ్ని మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. బకాయిల్ని వసూలు చేయాలని చెప్పని డెస్కముల మీద ఒత్తిడి పెంచండి. డెస్కములు బకాయిలు చేసేట్టుగా, వసూలు చేసేట్టుగా, ప్రభుత్వం వైపు నుండి రావాల్సిన ఇచ్చేటట్టుగా చేసేటట్లయితే 4,498 కోట్ల ట్రూ అప్ ఛార్జీ ఏదైతే ఉందో ఆ ట్రూ అప్ ఛార్జీని వసూలు చేయాల్సినటువంటి ప్రజల మీద సర్దుబాటు ఛార్జీల పేరుతో, ఇంధన ఛార్జీల పేరుతో ఎప్పుడో కాల్చుకున్నటువంటి దానికి ఇప్పుడు కట్టాల్సినటువంటి అవసరం ఉందా? లేదే. నువ్వే రద్దు చేస్తానన్నావుగా, మరి ఎందుకని చేయడంలా? అందుకని ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఈ 4,498 కోట్లు వసూలు చేసేటువంటి దానికి పూనుకోవాలి. ప్రజల మీద భారం వేయటానికి వీల్లేదు. ట్రూ అప్ ఛార్జీలు ఉంటే ప్రభుత్వం భరించాలి, సర్దుబాటు ఛార్జీలు ఉంటే ప్రభుత్వం భరించాలి తప్ప ప్రజల మీద వేయటానికి వీల్లేదు. స్మార్ట్ మీటర్లు ఎత్తేయాలి. స్మార్ట్ మీటర్లు ఎత్తేయకపోయినట్లయితే రాబోయే కాలంలో ఫిబ్రవరి 12 దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెలో కూడా విద్యుత్ సవరణ బిల్లు 2025 రద్దు చేయాలని చెప్పినటువంటి డిమాండ్ను ముందుకు తీసుకొస్తా ఉన్నాం. దాంతో పాటు ప్రజా ఉద్యమాన్ని కూడా మళ్ళీ తిరిగి గతంలో జరిగినటువంటి బషీర్బాగ్ ఉద్యమం తిరిగి మళ్ళీ నెలకొంటుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పినటువంటిది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. చివరిగా ఒక అంశం, ఈఆర్సీ ఏదైతే ఉందో బోన్లెస్ గా కాకుండా విత్ బోన్ గా, అమీబాగా కాకుండా అటానమస్ బాడీగా మీరు మెయింటైన్ చేయండి. ప్రజలు హర్షిస్తారు, ప్రజలు సంతోషిస్తారు, మీ కోఆపరేట్ చేస్తారని చెప్పనేటువంటి తెలియజేస్తూ రాబోయేటువంటి ఈఆర్సీ లోపు విజయవాడలో ఇదే ఈఆర్సీ సమావేశం మళ్ళీ జరిగే లోపు ఈ చైర్మన్ గారు ఉంటారా ఉండరా తెలియదు. బహుశా ఇప్పటికే పేర్లు వస్తా ఉన్నాయి బయటికి. కొత్త చైర్మన్ గారు వస్తారు, ఈ చైర్మన్ గారు ఉండరండి. ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపరేషన్ కూడా అయిపోయిందని చెప్పారండి. ఇప్పుడు ఆ చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం, మీరు ఉంటారో ఉండరోనండి, మళ్ళీ కొత్త ఆయన వస్తా ఉన్నాడని చెప్పి. ఈ లోపు మేము ఇచ్చిన మెమరాండంలో ఉన్నటువంటి అంశాల మీద చర్యలు తీసుకుంటే సరే, లేకపోయినట్లయితే భవిష్యత్తులో ఉద్యమాన్ని కొనసాగిస్తాం, ఉధృతం చేస్తామని చెప్పనేటువంటిది ఇతర వామపక్ష పార్టీని కలుపుకొని ఉధృతం చేస్తామని చెప్పనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తాము.